మన యొక్క ఆధ్యాత్మికమైన జీవితంలో చాలాసార్లు మనం ఈ రీతిగా ప్రార్థన చేస్తూ ఉంటాం. మత్తయి రాసిన సువార్త 21వ అధ్యాయంలోని 21వ వచనం ఈ రీతిగా రాస్తూ ఉంటాడు కదా, ఈ కొండను చూచి మీరు ఇది సముద్రంలో వేయబడినట్లు మనం విశ్వాసం ప్రకటించి ప్రార్థన చేసినప్పుడు ఆ కొండ తొలగిపోద్దని దేవుడు చెప్తారు. అయితే ఈ యొక్క దినాన్ని ఆ కొండలాంటి సమస్యలు, శోధనలు, బాధలు మనకు వచ్చినప్పుడు మనం ఈ రీతిగా ప్రార్థన చేస్తుంటాం. అది మన జీవితంలో అవనియండి, మనం ఎవరి గురించి ప్రార్థన చేసినప్పటికీ కూడా వాళ్ళ గురించి ఖచ్చితంగా ఈ యొక్క వచనం ఎత్తిపట్టి మరి ప్రార్థన చేస్తుంటాము. అయితే ఒకనొక సందర్భంలోని దేవుడు వాక్యము రాయిస్తూ కీర్తనకారుడు ద్వారా ఇలా తెలియచేస్తున్నాడు. రండి చూద్దాము. 125వ సంకీర్తనలోని మొదటి చరణం మనం చూసుకునేటప్పుడు ఇలాగ రాస్తున్నాడు, యెహోవాయందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యం నిల్చు సీయోను కొండలాగా ఉంటున్నారు. అదేంటి అక్కడ ఆ కొండ తొలగిపోవాలని ప్రార్థన చేసినప్పుడు ఇక్కడ దేవుడు మనల్ని నమ్మిక ఉంచు వారిని కొండతో పోలుస్తున్నారు అని మనం ఆలోచన చేసినప్పుడు ఈ కీర్తన ఏంటి? కీర్తన అంటే యాత్ర కీర్తన. యాత్ర కీర్తన అంటే జీవిత ప్రయాణంలోని మన యొక్క ఆధ్యాత్మికమైన జీవితంలోని, దైనందిన జీవితంలోని చాలా సార్లు ఆధ్యాత్మికమైన స్థితిలో కదిలిపోయే పరిస్థితులు, స్థితిగతులు వస్తూ ఉంటాయి. అంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు మన యొక్క ఆధ్యాత్మికమైన జీవితం అనేది ఇలాగ అవుతూ ఉంటది. అలాగనే మరి ఇంకా మనం బెస్ట్ ఎగ్జాంపుల్ మనం జ్ఞాపకం చేసుకునేటప్పుడు కరోనా వచ్చింది కదా. కరోనా వచ్చినప్పుడు చాలా మంది ఆర్థిక పరిస్థితులు చాలా అస్తవ్యస్తం అయిపోయాయి. ఎందుకనంటే చాలా ఉద్యోగాలు లేకపోవడం వలన, లాక్డౌన్ వలన, చాలా మంది కరోనా వలన చనిపోవడం వలన. సో ఇలాగా అప్పుడప్పుడు డిజాస్టర్స్ వచ్చినప్పుడు చాలా రీతులుగా మనకి ఇలాగా అనేకమైన మార్పులు మనకి కనబడుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలోని చాలా మంది ఆధ్యాత్మికమైన జీవితంలో అయితే ఉన్నత స్థితికి వెళ్ళడం కానీ, లేకపోతే డౌన్ అయిపోవడం కానీ, వెనుదరికిపోవడం కానీ, తగ్గిపోవడం కానీ జరుగుతూ ఉంటది. సరే, ఇప్పుడు ఇక్కడ ఈ లేఖన భాగంలోని దేవుడు మన ద్వారా ఏంటి కోరుకుంటున్నాడు, మనం ఎలాగ ఉండాలని కోరుకుంటున్నాడు ఒకసారి చూద్దామండి. 125వ సంకీర్తనలోని మొదటి చరణం మనం చూసినప్పుడు యెహోవాయందు నమ్మికించువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండ వలె ఉంటున్నారు అని రాస్తున్నాడు. నమ్మిక ఉంచడం అంటే అర్థం ఏంటి అని మనం గమనించినప్పుడు ఈ లోక ప్రయాణంలోని ఎవరినైనా సరే మనము నమ్ముకుంటున్నాము అని మనం అనుకునేటప్పుడు ఫస్ట్ వాళ్ళు ఎవరు ఏంటి అని మనం తెలుసుకోవాలి. అలాగనే మన అవసరం వచ్చినప్పుడు, మన సమస్య వచ్చినప్పుడు వాళ్ళు ఎంతవరకు చేయగలరు, ఎలాగ చేయగలరు అనేది మనం గమనించుకుంటాము. అలాగనే వాళ్ళు మన వరకు ఎంతవరకు స్టాండ్ అవ్వగలరు, మనతో పాటు ఓర్చగలరా లేదా, మనతో పాటు ప్రయాణం చేయగలరా లేదా, మనతో పాటు ఫేస్ చేయగలరా లేదా అని ఈ రీతిగా మనము ఆలోచించుకుని వాళ్ళని నమ్ముకుంటాం అవసరం వచ్చినప్పుడు. కాబట్టి అలాంటి సమయంలోని మన యొక్క జీవిత ప్రయాణంలోని మనము ఎవరినైనా నమ్ముకుంటూ ఉంటాము. కానీ అన్ని సందర్భాల్లోని అందరూ మనకి హెల్ప్ఫుల్ గా లేకపోవచ్చు. కాబట్టి కీర్తనకారుడు ఇలా తెలియచేస్తున్నాడు. 118వ సంకీర్తనలోని 8 వచనం మనం చూసినప్పుడు రాజులు నమ్ముకున్నట కంటే, మనుషులు నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని చెప్తున్నాడు. కాబట్టి ఈ 125వ సంకీర్తనలోని మొదటి చరణంలోని యెహోవాయందు నమ్మిక వారి మరి కదలక నిత్యము నిల్చు సీయోను కొండలాగా ఉంటున్నారని చెప్తున్నారు. మరి యెహోవాయందు నమ్మిక ఉంచడము అన్నది మనం గమనించినప్పుడు మరి దేవుడు సర్వ సృష్టికర్త, సమస్తమును సాధ్యం కలిగిన దేవుడు, ఎలాంటి పరిస్థితుల్లో కూడాను ఆయన మార్పు లేని దేవుడు, నేను మార్పు లేని దేవుడిని అని చెప్తా ఉన్నాడు. అలాగనే హెబ్రీ పత్రిక రాస్తూ పౌలు గారు కూడా దేవుడి గురించి ఇలా తెలియచేస్తున్నాడు, నిన్న నేడు నిరంతరం కూడా ఏకరీతిగా ఉన్న దేవుడు. కొండ అంటే ఏంటి అసలు? ఎప్పుడు మన యొక్క చిన్నప్పుడు ఆ తాతల నాటి చూసినప్పుడు ఎట్లాగుంటుందో ఇప్పుడు కూడాను అలాగే ఉంటది. అంటే మన యొక్క జీవిత ప్రయాణంలోని కొండ గురించి మనం భౌతికంగా చూసేటప్పుడు కొండ అనేది పెద్ద ఆకారం కనబడుతుంది, పైగా ఎటువంటి మార్పు లేనిదిగా కనబడుతుంది, దాన్ని ఎవరు కూడా కదిలించలేరు. దాన్ని వచ్చి ఎవరు ఏం చేసినా కూడాను అది కూడాను తిరిగి వాళ్ళకి ఏమీ చేయలేని రీతిగా, కదల్చబడలేని రీతిగా మనం చూస్తున్నాము. సింపుల్ గా చెప్పాలంటే మార్పు లేనిది ఒక స్థిరమైంది అని చెప్పుకోవచ్చు. అండ్ అలాగే మనం చూసుకునేటప్పుడు చాలా బలమైంది, బలం కలిగింది కనుక మనం చూస్తున్నాము. సో ఇప్పుడు దేవుడి దగ్గరకు వచ్చేటప్పుడు దేవుడు కూడాను చాలా స్థిరమైన దేవుడు, మార్పు లేని దేవుడు అని చెప్తున్నాడు. అలాగనే ఆయన గురించి ఆయన ఏం చెప్తున్నాడు అంటే బలమైన దేవుడిని అని చెప్తున్నాడు. కాబట్టి కీర్తనకారుడు 81వ సంకీర్తన రాస్తూ ఇలా రాస్తున్నాడు కదా, మొదటి చరణం దగ్గర రాగానే మనకు బలమైన దేవునికి ఆనందగానం చేయడం అంటున్నాడు. ఎందుకనంటే ఆయన బలమైన కార్యాలు చేసే దేవుడు. అలాగే మనం చూసినప్పుడు యేసు ప్రభువారు పుట్టక ముందు ఆయన గురించి ప్రవచనం ఈ రీతిగా చెప్తున్నాడు. యెషయా గ్రంథము 9వ అధ్యాయం 6వ వచనం మనం చూసినప్పుడు యాలి అనగా మనకు శిశు పుట్టెనని చెప్తూ ఆయన పేరు ఏంటంటే బలవంతుడకు దేవుడు అని పెడతా ఉన్నారని చెప్తున్నాడు. ఎందుకనంటే బలమైన కార్యాలు ఆయన మన యొక్క జీవితంలో చేయగలడు, చేస్తారు. కాబట్టి bible గ్రంథంలో మనం చూసినప్పుడు అనేక మంది వాళ్ళ తాలూకా క్లిష్ట పరిస్థితుల్లోనూ కష్ట సమయాల్లోనూ మరి దేవుని నమ్ముకున్నారు. ఎందుకనంటే ఈ దేవుడు అలాంటి పరిస్థితుల్లోంచి అయితే తప్పించగలడు, ఆ పరిస్థితులు రాకుండా మనల్ని కాపాడగలడు అని నమ్మకము వారు కలిగి ఉన్నారు. కాబట్టి ఆ పరిస్థితుల్లోని వాళ్ళు ఎలాగున్నారంటే దేవుడు వాళ్ళ చుట్టూ కూడా ఉండి వాళ్ళని సంరక్షించినట్లు మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి దేవుని యందు మన యొక్క నమ్మకము మనల్ని ఎలాగా చేస్తుంది అని మనం చూసినప్పుడు సీయోను కొండలాగా ఇక్కడ దేవుడు పోలుస్తూ ఉన్నాడు. సీయోను కొండగానే పర్టికులర్ గా దేవుడు ఎందుకు పోలుస్తూ ఉన్నాడు అని మనం చూసినప్పుడు రెండవ రాజుల గ్రంథం, రెండవ సమూయేలు గ్రంథంలోని 5వ అధ్యాయం 7వ వచనంలో ఇలాగ తెలియచేస్తున్నాడు. అప్పటికి యెబూసీయులు ఆ యొక్క పట్టణంలో ఉండేవారు, సీయోను కోటగానే అనబడే పట్టణంలోని. కాబట్టి ఆ పట్టణంలో ఉండేటప్పుడు దావీదు మహారాజు గారు ఏం చేస్తున్నారంటే ఆ యొక్క యెబూసీయులు అందరినీ కూడా ఓడించి హతమార్చి ఆ యొక్క సీయోను కోటను దావీదు పట్టణంగా మార్చినట్లు మనం అక్కడ చూస్తున్నాము.
సో ఆధ్యాత్మికమైన జీవితం దగ్గరికి వచ్చేటప్పటికి ఆధ్యాత్మికమైన జీవిత ప్రయాణంలోని యాత్రలోని ఎప్పుడు కూడాను పోరాటమే అండి. యోబు గ్రంథకర్త ఇలా తెలియచేస్తున్నాడు. యోబు గ్రంథము 7వ అధ్యాయం 1వ వచనం మనం చూసినప్పుడు నరుల కాలం యుద్ధకాలం కాదా అని చెప్తున్నాడు. ఆ యుద్ధ కాలంలోని మనం జయం పొందుకోవడానికి మనకు పరిష్కారం ఏంటి పౌల్ గారు ఇలా తెలియచేస్తున్నాడు. పౌల్ గారు రాసిన ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10 నుంచి 18 వచనాలు మనం చూసినప్పుడు ప్రతి ఒక్క పోరాటాలకి మనము ఎలాంటి ఆయుధాలు పట్టుకొని మనము గెలవాలి లేకపోతే గెలవగలము అనేది అక్కడ చెప్తున్నారండి. సో ఈ నేపథ్యంలోని ప్రతి ఒక్క విశ్వాసి జీవితంలో కూడాను ఆధ్యాత్మికమైన జీవిత పోరాటంలోని ఖచ్చితంగా ఏవో ఒకటి పోరాటాలు వస్తూ ఉంటాయి. వాటన్నిటి నుంచి కూడాను విజయం పొందుకోవడానికి దేవుడు మనకి అనుక్షణం కూడాను సహాయం చేసే దేవుడై ఉన్నాడు. ఎందుకనంటే ఆయన ఈ రీతిగా చెప్తున్నాడు కదా, యోహాను రాసిన సువార్తలోని 16వ అధ్యాయము 30 నుంచి కింద వచనాలు మనం చూసినప్పుడు, నేను ఈ లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకోండి, నేను లోకంను జయించున్నానని చెప్తున్నాడు. కాబట్టి దాన్ని బేస్ చేసుకుని యోహాను భక్తుడు ఇలా తెలియచేస్తున్నాడు. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలోని, మరి మీలో ఉన్న దేవుడు లోకంలో ఉన్నవానికంటే చాలా గొప్పవాడు. ఆల్రెడీ జయించిన దేవుడు మీలో ఉండేటప్పుడు ఆ జయించిన దేవుడు వీటన్నిటిపైన మీకు జయంను అనుగ్రహించడానికి సమర్థని చెప్తున్నాడు. కాబట్టి అలాంటి దేవుని మనం నమ్ముకునేటప్పుడు, అలాంటి దేవుని మనం కలిగి ఉండేటప్పుడు, ఎలాంటి పరిస్థితులు వచ్చినప్పటికీ కూడాను కదలకుండా నిత్యము నిలుచు సీయోను కొండలాగా ఉంటామని దేవుడు తెలియచేస్తున్నారు. అండ్ అలాగే మనం చూసినప్పుడు దావీదు మహారాజు ఎప్పుడైతే ఆ యొక్క యెబూసీయుల పట్టణమైన ఆ యొక్క సీయోను కోటను జయించి దావీదు పట్టణంగా తీర్చుకుని వచ్చారో దానికంటూ ఒక ఐడెంటిటీ, ఒక పర్పస్ అంటూ వచ్చిందనండి. కాబట్టి ఈ యొక్క దినాన్ని దేవుడు విశ్వాస యొక్క జీవితంలో కూడాను ఒక గొప్ప ఐడెంటిటీని, ఒక ప్రణాళికను కలిగి ఉన్నారని దేవుడు తెలియచేస్తున్నాడు. ఈ రోజు ఆయన మనకిచ్చిన ఐడెంటిటీ ఏంటంటే ఆయన తాలూకా బిడ్డలుగా, ఆయన తాలూకా కుమార్తెలుగా, ఆయన తాలూకా కుమారులుగా దేవుడు మనకి ఒక ఐడెంటిటీని అనుగ్రహించాడు. కాబట్టి పౌలు గారు రోమీయులకు రాసిన పత్రికలో 8వ అధ్యాయంలో ఇలా తెలియచేస్తున్నారు, మనం దేవుని తాలూకా వారసులము అని చెప్పి. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క దినాన్ని దేవుని యందు నమ్మిక ఉంచు వారికి దేవుడు మరి ఒక సీయోను కొండలాగా పోలుస్తూ వాళ్ళు ఈ యొక్క జీవిత యాత్రలోని ఎదురయ్యే ఎలాంటి పోరాటాల్లోని కదలక మరి ఎప్పుడూ కూడాను స్ట్రాంగ్ గా ఉండేలాగా దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు. కాబట్టి ఆ స్ట్రాంగ్ ఉండడం కొరకు దేవుడు అనుదినము అనుక్షణము కూడా మన యొక్క జీవితంలోని నేను మీతో ఉన్నాను, నేను మీలో ఉన్నాను అని దేవుడు మనకి ఆ ధైర్యాన్ని, భరోసాను, లేకపోతే వాగ్దానాన్ని చేస్తున్నాడు. క్రింది వచనం దగ్గరకు వచ్చేటప్పటికి చక్కని మాట మనకు కనబడుతుంది. నిజంగా మన యొక్క జీవిత ప్రయాణంలోని చాలా గొప్ప బలాన్ని అనుగ్రహించే మరి ఒక శ్రేష్టమైన వాగ్దానంగా మనం దీన్ని తీసుకోవచ్చు.
రెండో చరణం దగ్గరకు వచ్చేటప్పటికి యెరూషలేము చుట్టూ కూడా పర్వతములు ఉన్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉంటారు అని చెప్తున్నాడు. అంటే యెరూషలేము చుట్టూ కూడా పర్వతములు ఉండేటప్పుడు ఆ యొక్క పర్వతాలన్నీ కూడా దేనికి సాదృశ్యంగా ఉన్నాయి అని మనం చూసినప్పుడు పర్వతాలు కొండలు అనేవి మరి దేవుని తాలూకా శక్తి సామర్థ్యాలకు సాదృశ్యంగా ఉన్నాయి. పర్వతాలు కొండలు అనేవి దేవుని తాలూకా సన్నిధిని చూపించడానికి సాదృశ్యంగా ఉన్నాయి. కొండలు పర్వతాలు అనేవి దేవుని తాలూకా ప్రొటెక్షన్ ఇది అని చెప్పడం కొరకు సాదృశ్యంగా ఉన్నాయండి. కాబట్టి దేవుడు కూడాను అలాగా పర్వతంలాగా నేను మీ చుట్టూ కూడా ఉన్నానని చెప్తున్నాడు. అప్పుడప్పుడు మన యొక్క జీవిత ప్రయాణంలోని ఎవరైనా మనకి సపోర్టివ్ గా ఉన్నారనుకోండి, మనం వాళ్ళ గురించి ఈ మాట చెప్తూ ఉంటాం కదా. మీరు చెప్తారా లేదా, నేను చెప్తూ ఉంటాను అప్పుడప్పుడు. పలానా వ్యక్తి ఉన్నారు, వాళ్ళు మాకు కొండంత బలం అండి, కొండంత అండండి అని చెప్తూ ఉంటాం. ఆ కొండంత బలం, ఆ కొండంత అండ ఎప్పుడు వరకు ఉంటారు? అయితే వాళ్ళు బ్రతికున్నంత వరకు వాళ్ళు ఉండగలుగుతారు, లేకపోతే వాళ్ళు చేయగలిగినంత వరకు, లేకపోతే వాళ్ళు ఆ సహాయపడగలిగినంత వరకు కూడాను, వాళ్ళ మనసు మారినంత వరకు కూడాను అలాగ ఉంటారండి. కానీ ఇప్పుడు దేవుడి దగ్గర మనం వచ్చేటప్పుడు ఈ దేవుడు ఎప్పుడు కూడాను సదాకాలం కూడా మనకి కొండంత అండగాను బలంగా ఉంటాడు. ఎప్పుడు వరకు అంటే భూమి మీద మనం ఉన్నంత వరకు కూడాను ఆయన మన కొండంత అండగా ఉండి మన చుట్టూ కూడాను ఆయన ఒక పర్వతం లాగా ఒక ప్రొటెక్షన్ ఇవ్వడం కొరకు మన యొక్క శరీరాత్మ ప్రాణాలకి కూడాను ఆయన ప్రొటెక్షన్ ఇస్తారు. ఈ లోకంలో ఎవరైనా సరే ఒకవేళ మన శరీరానికి ప్రొటెక్షన్ ఇవ్వచ్చేమో, కానీ దేవుడు మన యొక్క శరీరానికి ప్రొటెక్షన్ ఇస్తారు, మన యొక్క ఆత్మకి ప్రొటెక్షన్ ఇస్తారు. అంటే ఆధ్యాత్మికమైన జీవితంలో, దైనందిన జీవితంలో కావాల్సిన ప్రొటెక్షన్ ను దేవుడు మనకు అనుగ్రహిస్తారు. సో శ్రేష్టమైన పర్వతాలు bible గ్రంథంలో అనేకమైన ఉన్నవి. కానీ మన యొక్క జీవిత ప్రయాణంలోకి అవసరమైన కొన్ని పర్వతాల గురించి ఒకసారి మనం జస్ట్ అవుట్లైన్ మనం చూద్దాము. ఫస్ట్ సీనాయి పర్వతం మనం చూసినప్పుడు మోషే ప్రవక్త ద్వారా దేవుడు ఈ యొక్క ఇజ్రాయేలు జనాంగం అందరూ కూడాను దేవునికి ఎలాగ అనుకూలంగా ఉండాలో నడవటం కొరకు మరి 10 ఆజ్ఞలు కలిగిన రాతి పలకలను అక్కడ ఇచ్చినట్లు మనం చూస్తున్నాము. అంటే దేవుడు మనకి లా ఇచ్చారు, ధర్మశాస్త్రాన్ని అనుగ్రహించారు. లేకపోతే మనం ఏం చేస్తే దేవునికి ఇష్టంగా ఉంటామో, ఏం చేయకపోతే దేవునికి ఇష్టంగా ఉంటామో అది దేవుడు మనకి తెలియచేస్తున్నారు. సో జీవిత ప్రయాణంలోని మనకి చాలా అవసరమైనది అది. ఎందుకనంటే ప్రతి మానవుడు కూడాను ఏ దేశ వస్తువులైనా ఎలాంటి ప్రజలైనా కూడాను మరి దేవునికి ఇష్టంగా జీవించాలనుకుంటారు. మరి ఏది మనం చేస్తున్నప్పటికీ కూడా అది దేవునికి ఇష్టమే అని అనుకునే వాళ్ళు కూడా ఉండలేకపోతారు. కాబట్టి దేవుడు మనకి తన యొక్క ఇష్టాన్ని, దేవుడు తన యొక్క చిత్తాన్ని ఈ రీతిగా తెలియచేస్తున్నారు. ఇంకా మనం చూసినప్పుడు యేసు ప్రభు వారు ఈ లోకంలో ఉండేటప్పుడు మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయంలోని ధన్యతలు కలిగిన ఆ కొండ మనం చూస్తూ ఉన్నాము. మానవ తాలూకా జీవిత ప్రయాణంలోని ఖచ్చితంగా మనం ఎలాగుంటే ధన్యులం అవుతాం అన్నది అక్కడ తెలియచేస్తున్నారు. ఇంకా మనం చూసినప్పుడు రూపాంతర కొండ మనకు కనబడుతూ ఉంటది. మత్తయి రాసిన సువార్త 17వ అధ్యాయం మనం చూసినప్పుడు యేసు ప్రభు వారు ఆ కొండపైకి వెళ్ళి రూపాంతరం చెందడం అనేది మనం చూస్తూ ఉన్నాము. నిజమే కదా, ఆధ్యాత్మికమైన జీవితం దగ్గరికి మనం వచ్చేటప్పటికి యేసు ప్రభువారి యొక్క పాదం మీదకి రాకముందు, యేసు ప్రభువారి యొక్క శిలువ దగ్గరికి రాకముందు మన యొక్క జీవితంలోని మరి దేవునికి ఇష్టం లేనటువంటి జీవితం ఒకవేళ ఉన్నా, లేకపోతే పాపభూరితమైన జీవితం ఉన్నా, శాపభూరితమైన జీవితం ఉన్నప్పటికీ కూడా దేవుడు వాటన్నిటిని కూడా కడిగివేసి దేవుని తాలూకా బిడ్డగా మనల్ని మార్చుకొని మరి విలువైన సొత్తుగా దేవుడు మనల్ని కొనుక్కున్నాడండి. కాబట్టి మనకి రూపాంతరత దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. అండ్ అలాగే మనం చూసినప్పుడు గొల్గొతా కొండ మనకు కనబడుతూ ఉంది. గొల్గొతా కొండ దగ్గరికి మనం వచ్చినప్పుడు ప్రతి మానవుడు కూడా ప్రయాసపడి పాపభారం శాపభారం మోసుకుంటూ ఆ గొల్గొతా కొండ దగ్గరికి వచ్చినప్పుడు యేసు ప్రభువారు గొల్గొతా కొండ దగ్గర కొండపైన ఆయన తాలూకా శిలువ మరణం ద్వారా సర్వ మానవాళి పాప పరిహార్థము ప్రక్షాళన చేసినట్లు మనం చూస్తున్నాము. కాబట్టి ఈ రోజు మన యొక్క జీవితాలకు పాప క్షమాపణ వచ్చింది, శాపం నుండి క్షమాపణ వచ్చింది, దేవునితో సహవాసం వచ్చింది, మరణం పైన విజయం వచ్చింది, దేవుని రాజ్యంలో మనకి స్థానం వచ్చింది, దేవుని తలక బిడ్డలుగా మనకి గుర్తింపు వచ్చింది, దేవుని తలక బిడ్డలుగా మనకి స్వాస్థ్యం వచ్చింది. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ గా మనం చూసుకునేటప్పుడు ఒలీవల కొండ పై నుంచి దేవుడు ఆరోహణమైనట్లు అపోస్తలులు రాసిన కార్యాల్లోని మొదటి అధ్యాయంలో మనకు కనబడుతుంది. సో దేవుడు ఆరోహణం అయిపోతూ అక్కడ ఉన్న ప్రజలందరినీ కూడా ఆశీర్వదించారు. అదే రీతిగా నేను ఇక్కడ తిరిగి వస్తానని చెప్తున్నాడు. కాబట్టి ఈ యొక్క దినాన్ని దేవుడు మనము ఆశీర్వాద పాత్రలు ఉండడం కొరకు ఇష్టపడుతున్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సింది ఏంటంటే దేవుని పైన నమ్మిక ఉంచాలని దేవుడు తెలియచేస్తున్నాడు. దేవుని పైన మనం నమ్మిక ఉంచేటప్పుడు దేవుడు ఎలాంటి సిచ్యువేషన్స్ లో కూడాను మన చుట్టూ పర్వతంలాగా అన్ని రీతులుగా దేవుడు ఉండి అన్ని వేళల్లో, అన్ని సమయాల్లో, అన్ని పరిస్థితుల్లో, అన్ని స్థితిగతుల్లో కూడాను కాచి కాపాడడానికి, రైట్ వేలో మనల్ని గైడ్ చేయడానికి, ఆయన తలక డెస్టినేషన్ మనం చేరుకోవడానికి, దేవుడు మన కొరకు సిద్ధపరిచిన బహుమానం పొందుకోవడానికి దేవుడు కృప అనుగ్రహిస్తూ ఉన్నాడు. అలాగనే జీవిత ప్రయాణంలోని దేవుడు మనకి తోడుగా ఉంటున్నారు. ఈ రోజు ఈ వాక్యం వీక్షిస్తున్న మీరు కూడాను ఎలాంటి పరిస్థితుల్లో ఉండి నాకు ఎవరైనా ఉన్నారా లేదా, ఎవరు నన్ను ఆదుకుంటారు, లేకపోతే ఎవరు సహాయం చేస్తారు, ఎవరు విడుదల ఇస్తారు, ఎవరు విజయం ఇస్తారు, ఎవరు ఇప్పుడు సజెషన్ ఇస్తారు, ఎవరు పరిష్కారం చేస్తారు అనుకుంటున్నారా? జీవం కలిగిన దేవుడు మీ యొక్క జీవితంలోని మీ పట్ల, మీ విషయంలోని ఒక కొండలాగా మీ చుట్టూ కూడాను, మీ పరిస్థితుల చుట్టూ కూడాను, మీ కలిగిన సమస్తము చుట్టూ కూడాను జోక్యం చేసుకొని మీ యొక్క జీవితాల్లో, కుటుంబాల్లో, గృహాల్లో మీ విషయంలోని అద్భుతమైన కార్యములు చేయడానికి, పరిష్కరించడానికి, మరలా మిమ్మల్ని సాక్షులు నిలబడడానికి సమర్థుడు. కాబట్టి షద్రకు మేషాకు అబేద్నెగోలను దేవుడు అదే రీతిగా మేము నమ్ముకున్న మా దేవుడు సమర్థుడు అని అక్కడ వాళ్ళు ప్రూవ్ చేస్తున్నారు. వాళ్ళని సంరక్షించిన దేవుడు, వాళ్ళని రక్షించిన దేవుడు, సాక్షిగా నిలబెట్టిన దేవుడు, దానియేలుని సాక్షిగా నిలబెట్టిన దేవుడు, పౌలు సీలను సాక్షిగా నిలబెట్టిన దేవుడు. ఇంకా bible గ్రంథాలు మనం చూసినప్పుడు అనేక మంది విషయంలో దేవుడిని ఎవరైతే నమ్ముకున్నారో వాళ్ళందరూ కూడాను ఎలాంటి భయంకరమైన పరిస్థితులు వచ్చినప్పటికీ కూడాను వాటన్నిటిలోంచి దేవుడు వారిని తప్పించి కాచి కాపాడి మరలా అదే వ్యక్తులను సాక్షులుగా నిలబెట్టారు, అదే వ్యక్తుల్ని ఉన్నతమైన స్థితిలో నిలబెట్టారు. అదే దేవుడు ఈ రోజు కూడా ఉన్నారు. ఆ రోజు ఎంత శక్తిగా ఉన్నారు, ఈ రోజు అంతే శక్తిగా ఉన్నారు. ఆ రోజు ఎంత సమర్థత కలిగి ఉన్నారో ఈ రోజు కూడా అంతే సమర్థత కలిగి ఉన్నారు. సజీవుడైన దేవుడు మీకు తోడుగా ఉండాలి. పర్వతంలాగుండి ప్రతి విషయంలో కృపదయచేయాలని ప్రార్థిస్తున్నాను. చిన్ని ప్రార్థన చేసుకుందామా. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ప్రశస్తమైన నామం బట్టి ప్రభా మీ బంగారు పాదములకు లెక్కలేనని కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ వాక్యంను ఎవరైతే వీక్షించున్నారో, ఎక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నారో ప్రభా, ఎలాంటి స్థితిగతులు ఉన్నారో, ప్రతి ఒక్కరి ఆధ్యాత్మికమైన జీవితాలకు, దైనందిన జీవితాలకు, శరీరాత్మ ప్రాణాలకు, వారి యొక్క వ్యక్తిగత జీవితాలకు, వైవాహిక జీవితాలకు, కుటుంబాలకు, గృహాలకు, ఉద్యోగాలకు, వ్యాపారాలకు, చదువులకు, పరిచర్యకు, వారు కలిగిన సమస్తానికి, వారు కలిగిన సమస్తము చుట్టూ కూడా ప్రభా మీరు పర్వతంలాగా ఉండి ప్రభా వారిని సంరక్షించండి, కాచి కాపాడండి. ఆధ్యాత్మికమైన జీవితంలో దినదినము ఎదిగి వర్ధిల్లడానికి, దైనందిన జీవితంలో ఎలాంటి అవసరతలు ఉన్నారో, ఎలాంటి అక్కర్లు ఉన్నారో, ఎలాంటి సమస్యలు ఆవేదనలో ఉన్నారో ప్రభా, ఎలాంటి ఇరుకుల్లో ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నారో ప్రభా, ఎలాంటి విషయాల్లో నిందలు అవమానాలు పొందుకుంటున్నారో, ఎలాంటి యుద్ధాలు పోరాటాలు ఫేస్ చేస్తున్నారో, ఎలాంటి పరిస్థితులు అనే వాటితోటి యుద్ధం చేస్తున్నారో, ఈ రోజు నేను మీరు వారి చుట్టూ ఉండి అలాంటి వాటి అన్నిటిపైన గొప్ప విజయాన్ని అనుగ్రహించి ప్రభా, వారి నోటి నిండా, కుటుంబం నిండా, వారి గృహం నిండా సంతోష ఆనందాలు అనుగ్రహించి ప్రభా, ఆధ్యాత్మికమైన జీవితంలో, దైనందిన జీవితంలో సకల ఆశీర్వాదముల చేత ఆశీర్వదించండి. అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంచి ప్రభా సమస్తమైన మహిమ మీరు పొందుకొనమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడి పొందుకున్నాం తండ్రి, ఆమేన్.